శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. వందే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రాధాకృష్ణులకి అలాగే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారు, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ వీడియోలో అసలు కాలసర్పదోషం అంటే ఏమిటి, ఎన్ని రకాల కాలసర్పదోషాలు ఉంటాయి, కాలసర్పదోషం ఉన్నట్లయితే అది మనిషి యొక్క జీవితం పైన ఎలాంటి ప్రభావాన్ని తీసుకొస్తుంది, అయితే ఆ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోవడమేనా? పాము కాటేస్తుంది కదా, ఇలా అలా కాటుకు గురైనటువంటి అప్పుడు మందు ఉంటుంది కదా, ఆ మందు ఏమిటి? యూట్యూబ్లో రకరకాల మహాపండితులు చెప్పేటటువంటి సాధారణ రెమెడీసా, లేకపోతే ఏమైనా ప్రత్యేకమైన రెమెడీస్ ఉంటాయా? అలా దీని నుంచి మనం తప్పించుకోవడం వల్ల ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనము ఏం చేయాలండి? అర్ధాష్టమ రాహువు, పంచమ శని, గురుడు అష్టమ స్థితి, కాలసర్ప దోషము, ఇవన్నీ ఉన్నాయమ్మా వృశ్చిక రాశి వాళ్ళకి. కాబట్టి దాన ధర్మాలు చేస్తే మీకు అందరికీ కూడా ఈ యొక్క కాలసర్ప దోషాలు బయటపడిపోతారు. గురువుల్ని ప్రేమించారనుకోండి, గురువుల్ని అభిమానించిన వాళ్ళకి వాళ్ళు చెప్పేది మంచి మాటలు చెప్తారు కాబట్టి మీరు జాగ్రత్తగా వింటే దోషాలు పోతాయి. గురువు కెలకాలని, గురువు ముడ్డులో వేలు పెట్టి ఇలా తిప్పాలని చూశారనుకో, గురుగారు ఇలా చెప్పండి అలా చెప్పండి, నా సింహరాశి అండి మేషరాశి అండి అని నా పుట్టలో చెయ్య పెడితే నేను కుట్టనా అన్నట్టు మనం గురువు వీరభద్రుడైపోతాం అనమాట మనం. This is my class room, okay, వినడం వరకే, ఇక్కడ సలహాలు గిలహాలు ఇవేం ఉండవు. నెక్స్ట్, స్వీకరించబడవు. ఫ్రీగా చెప్పబడేటటువంటి ఈ యొక్క జ్యోతిష శాస్త్రంలో పేదవాళ్ళ కోసం అది కూడా ఒక పద్ధతి ఉంటుంది. జగద్గురువులను చూపిస్తాం మీకు, దాని ప్రకారం మీరు వెళ్ళాలి. అండ్ అహంకారం, ధనంతో మదంతో ఉన్న వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, I am the grandson of Andhra Birla. ఈ స్టేటస్ తెలుసుకోండి, దాన్ని బట్టి మీరు వెళ్ళాలన్నమాట. ప్రపంచానికి తెలుసు, ఎందువలంటే బిర్లా వంశం అని ఆంధ్ర బిర్లా ఎవరో మీకు తెలుసు. సో అటువంటిది మీ మంచి కోసం, మీ జాగ్రత్తల కోసం చెప్తున్నాం. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా జాగ్రత్తగా పేద ప్రజలకి, అనాథ పిల్లలకి, సాధువులకి చేసుకోండి. మీ అమ్మ మీ నాన్నలను చూసుకోండి, మీ మాస్టర్లకి, మీ స్కూళ్ళకి చేసుకోండి. ఎవడైనా ఇందులో తప్పుందా? మరి క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం ఏముంది? ఎవడైనా కామెంట్లు పెట్టడానికి తోలు తీస్తా నాకు కొడకల్లరా ఎవడైనా సరే బ్యాడ్ కామెంట్స్ పెడితే. ఇకపోతే vruschika rasi, ఈ వృశ్చిక రాశికి మన కాలసర్పదోషం వల్ల ధన ఆదాయాలు బ్రహ్మాండంగా ఉంటాయి, ముందుకు దూసుకెళ్ళిపోతారు. And you are really good people. Some of them బ్రెయిన్లెస్గా చేస్తారు, చెడ్డ వాళ్ళతో స్నేహాలు చేస్తారు ఈ నెలలో, బీ కేర్ఫుల్. అందువల్ల చెడ్డ వాళ్ళతో చేస్తే ఏమవుతుంది? మటాష్. అందువలన ఇలాంటివన్నీ కూడా చేసుకోకుండా జాగ్రత్తగా చట్టాన్ని గౌరవిస్తూ మంచి పనులు చేసుకోండి. అండ్ వృత్తి వ్యాపారాలు న్యాయంగా చేయండి, మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు. ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకు ప్రమోషన్స్ వస్తాయి. ఇకపోతే ఆధ్యాత్మిక కార్యక్రమాలు మంచి మంచివి పెడతారు, గుళ్ళు గోపురాలు తిరుగుతారు. అవి వేస్ట్. గుళ్ళు గోపురాలు తిరిగితే ఏముందండి? మీకు డిసిప్లిన్ ఎలా వస్తుంది? చక్కగా గురువు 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 ఇది చూసుకోవాలి ఎప్పుడు కూడా. అండ్ గురువు అంటే ఒకడు ఉన్నాడు నాకు ఆస్ట్రేలియాలో, ఒకడు నా గురువు ఇక్కడ ఉన్నాడండి, చండీగఢ్లో ఉన్నాడండి, ఆడున్నాడండి. 1,00,000 రూపాయలు పెట్టి ఆన్లైన్ జ్యోతిషం నేర్చుకున్నానండి. అరే బోకు నా కొడక, జ్యోతిషం నేర్చుకుంటే వచ్చేది కాదురా, జ్యోతిషం బై బర్త్ ఉండాలి. జ్యోతిషం మీద రూపాయి తిన్న వాళ్ళకల్లా కుష్ఠవ్యాధి వస్తుందిరా నాయన. మొత్తం జ్యోతిష శాస్త్రం కానీ ఈ యొక్క దైవశాస్త్రాలు ఇవన్నీ బ్రహ్మ విద్యలు రా బాబు. నీ కుటుంబ పోషణ కోసం కొంత తీసుకోవాలి, అంతవరకే ధర్మశాస్త్రం ఇది. కాబట్టి జాగ్రత్తగా మీరంతా వృశ్చిక రాశి వాళ్ళు, విద్యార్థులు కూడా చదువులో డల్ అయిపోతారు, బాగుండలేదు అంత పెద్దగా, ఇంకేం చెప్తాం మనం. కాబట్టి బాగుంది బాగుందని చెప్పిన వాళ్ళ దగ్గరికి వెళ్తే మీకు ఏముంది, దాన్ని ఏమంటారు, నోటితో శుష్క వేదాంతంలాగా చక్కగా బాగుందని ఏదో సంతోషపడ్డం తప్ప it's not a fact అనమాట. సో అలాగనే మీరు డిస్కరేజ్ పడక్కర్లేదు, కష్టపడండి, చెయ్యండి. వృశ్చిక రాశి వాళ్ళ స్టూడెంట్స్ కనుక ఎక్కువ కష్టపడితే సీట్లు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కష్టంతో మనం కర్మను జయించవచ్చు, గురువు యొక్క అనుగ్రహం రావాలి. ఇప్పుడు మేము గురువులం, గురువులు అనుగ్రహిస్తే తప్పకుండా కర్మలు పోతాయి. ఎందుకు? మా గురువులు ఎవరు? దత్తాత్రేయ స్వాములు వారు, the big boss దత్తాత్రేయుడు, జగద్గురు కృష్ణుడు the big boss, ఆదిశంకరుడు, చంద్రగుప్త మౌర్య, మరి ఇలా ఉన్నారు మా వాళ్ళంతా కూడా. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి అండ్ ప్రసాదం అండి ఇది, మీరు వ్యక్తిగత జాతకాల కోసం మేమేం ఛార్జ్ చేయం కాబట్టి పేదవాళ్ళకి. అండ్ డబ్బున్న మదాంధులు ఎవరైతే ఉన్నారో ఫ్రీగా పిసినారోళ్ళు ఉంటారు కొంతమంది, అటువంటి వాళ్ళు అసలు సంప్రదించొద్దు. ఎందుకంటే అరే పేదవాళ్ళకి చేసుకోండి, మీ అమ్మ మీ నాన్న చూసుకోండి అని చెప్తున్నాం. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఏంటంటే చక్కగా మీరు those who are really very seriously interested please contact and you have to put only WhatsApp నెంబర్లో, వాట్సాప్లో మీరు మెసేజ్లు అవి పెట్టుకోవాలి, that's all. And don't try to call daily, ఎందుకంటే I mean normal కాల్స్కి చేసేయకండి. ఎందువల్లంటే తిట్టిపడేస్తాం మేము, ఏ మూమెంట్లో ఉంటాం ఎక్కడ ఉంటాం తెలియదు. ఇప్పుడు పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి, అలాగే శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు రాహు స్తోత్రాలు చదవండి. కంబైన్డ్గా కిలోంపావు మినుముల్ని, నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణులకి దానం చేసేయండి. అండ్ మినప సున్నుండలు అందరికీ పంచండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. అండ్ ఫర్ ట్రూ రెమెడీస్ నాకు కాంటాక్ట్. ముఖ్యంగా కాలసర్ప దోషము అంటాం.
దీన్నే కాలసర్ప యోగము అని కూడా అంటాం. ఎక్కడైనా ఉందండి దోషాన్ని యోగం ఏమిట్రా బాబు అనుకుంటాం. ఎక్కడైనా లక్ష్మీనారాయణ యోగం ఇలా చెప్పుకుంటాం. అంటే కాలసర్ప దోషానికి మాత్రమే ఛాన్స్ ఇచ్చాడు, యోగంగా మార్చుకునే ఛాన్స్ మిగతా ఎక్కడా లేవు. అది చాలా రహస్యమైనటువంటిది. ఏదో మనం చాలామంది కాళహస్తి వెళ్ళి మనకి కాలసర్ప దోష పూజలు చేయించుకొని వస్తూ ఉంటారు. ఏమండి గురువుగారు అయినా సరే మా పరిస్థితి ఎలాగే ఉందండి అంటారు. మరి అలాగే ఉంటుంది. అంటే అలాగే వేరే చోట మేము కాలసర్ప పూజలు చేయించుకున్నామండి అంటారు. అంటే జరగడానికి కేవలం ఒక 21 సంవత్సరాలు మీరు కష్టపడి పుస్తకాలు తీసి స్కూల్కి వెళ్తే చదువు వస్తుంది. ఒక గంట హోమం లేకపోతే ఒక గంట పూజ చేస్తే మీ దోషాలు ఎలా పోతాయి చెప్పండి? 21 years స్కూల్కి వెళితే మీకు ఒక డిగ్రీ చేతికి వస్తుంది. అలాంటిది మీరు జీవితాంతం పూర్వజన్మలో చేసిన కర్మలు ఒక 100 సంవత్సరాలు బతుకుంటారు పూర్వజన్మలో, మళ్ళీ ఇప్పుడు ఒక 80 సంవత్సరాలు 70 సంవత్సరాలు బతికేశారు. 170 సంవత్సరాలు చేసినటువంటి దోషాలు అంటే రకరకాల మోసాలు చేయకుండా ఎవరు ఉంటారు కదమ్మా. మేము చేయలేదండి అంటే పర్వాలేదు, మంచివాళ్ళు, చేయలేదండి అన్న వాళ్ళు. మరి అమ్మాయిల్ని మోసం చేయొచ్చు, డబ్బులు మోసం చేయొచ్చు, ఇంకొకళ్ళని ఏదైనా నీకు సంబంధించినటువంటి వస్తువుల్ని వాళ్ళ కష్టార్జితాన్ని లాగేసుకోవచ్చు. రకరకాలు ఏమీ లేనిది ఎందుకు వస్తుందమ్మా మానవ జన్మ? మంచి పనులు చేస్తారు, చేయరని కాదు అక్కడ అర్థం. వీటిలన్నిటికీ ఆలోచించండి జర, సోచో బ్రదర్స్. ఒక్క హోమం పంతులు ఎన్నో చెప్తారయ్యా ఒక హోమంతో పోద్దని. అంటే వచ్చేసి ఒక గంట ఒక మంత్రాలు చదివేస్తే పోద్దా మొత్తం దోషం? Who told you? హోమాలంటే మీరు ఎగబడుతున్నారు కాబట్టి అలా చెప్తారు వాళ్ళు. మరి ఋషులు చేసే యాగాలకి వీళ్ళు చేసే పూజ హోమాలకి తేడా ఉండదా మరి? అంటే ఏమన్నా అంటే ఏమండి ఒక్కొక్కడు చెప్తాడు, అశ్వమేధాయాగం చేశాడు విశ్వామిత్రుడు, వాళ్ళు దూర్వాస మహర్షి, భృగు మహర్షి, పేర్లు ఏ చెప్తారు ఋషుల పేర్లు. ఆ మహాత్ములు చేసిన వేరు నాయన, వాళ్ళందరూ లోక కళ్యాణం కోసం చేశారు. వీళ్ళు పొట్టకూటి కోసం చేస్తే మనం ఏమనం, పొట్టకూటి కోసం కాదు, దురాశ. నాకు తెలిసిన ఒక పూజారి గోకర్ణంలో 3 స్టార్ హోటల్ కడుతున్నాడు. ఎందుకు? మీరందరూ మోక్షనారాయణ బలి పూజ అని ఎగబడుతున్నారు కాబట్టి. దాన్ని చూసి మా గురుగారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా జ్యోతిషంలో ఉన్నాడు. మనం ఒకసారి వెళ్దామయ్యా గోకర్ణం, వెళ్ళి అక్కడ ఏమైనా బిజినెస్ బాగుందా అని చెప్పాడు మావాడు. అంటే హోమాలు చేస్తే పోవు, ఎలా పోతాయో మనం మన శిష్యులకు చెబుతాం, వినయంగా ఉండేవాళ్ళకి. ఏమండి వారం అయిందండి ఫ్రీగా చెప్తున్నాం ఇక్కడ మేము జాతకాలు. ఫ్రీగా జాతకాలు చెప్పేటప్పుడు కూడా రుబాబు అయితే ఎలాగా, ఆగలేకపోతే ఒకటి కట్ చేసేస్తాడు. ఏంటి నా పేరు మీరు గుర్తుపట్టలేదా, పట్ మన కట్ చేస్తాడు. ఏంటే గురువు మీద అలకలేంటే ఇదే కాలసర్ప దోషాలు అనమాట. కాలసర్ప దోషాల్లో ఒక మనిషి ఎదగలేడు. వృత్తిలో ఎక్కడ చేసే ఉద్యోగం అక్కడే ఆగిపోద్ది. ఇప్పుడు మా చీఫ్ ఉన్నాడు. మా చీఫ్ ఎవరు? NDA media chief Dattu ఒక రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేశాడు. చిరంజీవి సినిమాలో ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు, రజనీకాంత్ ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు, చూసారా? మొత్తం డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చేస్తాడు మెడికల్ కాలేజ్ పెట్టి. రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేసినప్పుడు మరి లీగల్గా బిజినెస్ చేస్తూ ఈ రోజున యూట్యూబ్ సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా పరిపాలిస్తున్నాడు. ఎంతో పెద్ద పెద్ద ఛానల్స్, పేరున్న ఛానల్స్లో కూడా కమాన్ ఛాలెంజ్, ఎక్కడైనా వీడియోస్ వ్యూస్ చూసుకోండి, ఎవరివైనా సరే ఒక 100, మాహైతే 1000, మాహైతే 10,000 దాటితే కమాన్. కానీ ఎన్డీఏ మీడియా అధినేత అడుక్కునే వాళ్ళ చేత చెప్పించిన, అరటిపళ్ళ వాళ్ళ చేత చెప్పించిన, తర్వాత కూరగాయల వాళ్ళ చేత జ్యోతిష్కులు తయారు చేయించిన ఆయన బ్రదర్ ఉన్నారనమాట, వీళ్ళిద్దరూ. మరి ఎందుకు వస్తున్నాయండి? 1,00,000 వ్యూస్, 50,000 వ్యూస్, ఆడవాళ్ళ చేత చెప్పించిన 1,00,000 వ్యూస్. What is this? అందరు ఆశ్చర్యపోతున్నారు. ఈరోజు ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది. ఎందుకంటే కాలసర్ప దోషాన్ని ఆయన కాలసర్ప యోగంగా మార్చుకున్నాడు. ఆయన చేసింది సింపుల్ ట్రిక్ ఒకటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని రోజు పూజ చేసుకున్నాడు. ఏ గుడికి వెళ్ళడు, ఇంట్లో ఓం శరవణ భవ మంత్రం చేసుకున్నాడు. ఇదిగో సీక్రెట్ కూడా చెప్పేసాం మేము, రూపాయి కూడా ఖర్చు పెట్టలే. కానీ ఆయన ఎంత ఖర్చు పెడతాడో తెలుసా? మొత్తం వైన్ షాప్ దగ్గర ఎవరైనా మందు తాగుతున్నామండి అని వచ్చారనుకో, వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాడు. సాధువులకి, ఋషులకి, అడుక్కునే వాళ్ళకి, ప్రేమికులకి, విద్యార్థులకి, ఇలా ఇది దాన ధర్మం చేయాలమ్మా. దాన ధర్మాన్ని చేసి లక్షల హోమాలు. ఇప్పుడు ఆయన చుట్టూనే ఒక 100 మంది, ఆయన బ్రదర్ ఇద్దరు కలిసి 100 మందిని తయారు చేశారు జ్యోతిష్కుల్ని. తయారు చేసిన వాళ్ళ చేత ఏ పూజలు చేయించుకోరే, మరి ఏ హోమాలు చేయించుకోరే? ఎందుకు? దానాన్ని, ధర్మాన్ని నమ్ముకున్నారు. కాబట్టి ఇదంతా ఎలా జరిగిందండి అంటే కాలసర్ప దోషము యోగంగా మార్చుకున్నారు. ఇది ఎవరి వల్ల అంటే వాళ్ళ భార్యల వల్ల. వాళ్ళ భార్యలు పుణ్యాత్ములు, వాళ్ళు మంచి గైడెన్స్ ఇచ్చారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇంట్లో చేసుకోవయ్యా, ఇంట్లోనే అభిషేకం చేసుకుంటారు. ఇది అంటే కాలసర్ప దోషము యోగంగా మారాలంటే, చంద్రగుప్త మౌర్యాల్లా మారాలంటే, ఒక దీపుస్టార్లా మారాలి అంటే మనకి ఒక శరవణభవ మంత్రం మిమ్మల్ని మార్చేస్తుంది. సరే, ఇప్పుడు వద్దాం. ఈ కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి? 12 రకాలు ఉన్నాయి. అందరికీ తెలుసు అసలు కాలసర్ప దోషం అంటే ఏంటండి అంటే రాహుకేతువుల మధ్య ఇరుక్కుపోవడం. మిగతా they are trapped by Rahu and Ketu. Rahu Ketu అంటే ఏంటనుకుంటున్నారు అసలు? ఏమన్నా మన ఫ్రెండ్స్ అనుకుంటున్నారు ఏంటి? రాహుకేతువులు జపం చేసేస్తాం, రాహుకేతువుల్ని వశీకరణం చేసేస్తాం, రాహుకేతువుల్ని చేతబడి చేసేస్తాం, రాహుకేతువులు హోమాలు చేసి శాంతింపజేసేస్తాం, ఎర్రగా తీసేస్తాయి రాహుకేతువులు. ఇలా చెప్పిన వాళ్ళందరినీ ముందు పండితుల్ని పిచ్చెక్కిచ్చేస్తాయి. నేను ఎగ్జాంపుల్స్ కూడా చెప్పగలను. చాలామంది ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసేసిన ఆయనకి పాపం కాలు తీసేశారు. ఆయన ఒక ఇందులో ఒక జ్యోతిష్కుడికి భార్య వదిలేసింది. ఓ జ్యోతిష్కుడికి ఏకంగా పెళ్ళం వేరే వాడితో లేచి వెళ్ళిపోయింది. మరి ఇవన్నీ చాలామంది ఒక ఆఫీసర్ అయితే తన బాధలు చెప్పుకుందామని వెళితే ఈ వాడికి మూడో పెళ్ళో నాలుగో పెళ్ళో అని చెప్పుకుంటున్నాడంటే, ఇదేంటి సార్ నేను వాడి దగ్గరికి వెళ్తే బాధలు చెప్పుకుందామని వాడి బాధలు చెప్తున్నాడంటే ఇదమ్మా. ఇవన్నీ ఏంటంటే కాలసర్ప దోషాలు ఇరుక్కుపోయారు. కాబట్టి మైక్ ఉంది కదా అని చెప్పేస్తే సరిపోదు. Let us speak very frankly, very ప్రాక్టికల్గా ఆలోచించండి. పేద ప్రజల పట్ల, అనాథ పిల్లల పట్ల, సాధువుల పట్ల, తర్వాత ఇంకెవరి పట్ల, అవసరాల్లో ఉన్న వాళ్ళ పట్ల, వికలాంగుల పట్ల మీరు జాలి కలిగి ఉండాలి. డబ్బులు బీరువాల్లో దాచుకుంటే దాచుకోండి, మీ డబ్బులకి ఏం కాదు, ఎప్పటికైనా ఇక్కడే శరీరం వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ మీరు చేయనప్పుడు బ్యాడ్ కర్మలు మిమ్మల్ని పీడిస్తూ ఉంటాయి, అదే కాటేసేస్తాయి పాముల రూపంలో. మరి ఎన్డీఏ మీడియా అధినేత దత్తుని ఎందుకు కాటేయట్లా? Come on, trend setter, he's Pawan Kalyan లాంటోడు, ఒక పోకిరి మహేష్ బాబు లాగా సక్సెస్ వాళ్ళ బ్రదర్స్. ఇప్పుడు మనం చూద్దాం ఈ యొక్క కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి. 12 రకాలు ఉన్నాయి. మొదటిది అనంతకాల సర్పదోషం. అంటే కాలసర్పదోషాల మధ్య కామన్ కాలసర్పదోషాన్ని అనంతకాల సర్పదోషం అంటాం. అంటే లగ్నంలో రాహువు, సప్తమంలో మనకి కేతువు. ఇది జీవిత భాగస్వాముల మీద ఎఫెక్ట్ పడుతుంది, వ్యాపార భాగస్వాముల మీద పడుతుంది. దానివల్ల మనకి అనేకమైనటువంటి సమస్యలు వస్తాయి. ఇప్పుడు చంద్రగుప్త మౌర్య, ఇప్పుడు ఆయన కనుక మనం తీసుకున్నప్పుడు